Thank you.
Hi Maggie.
Hi Glycodin.
Crazy sauce తింటున్నావా? నీకు బనానా బెంజిష్టం అనుకున్నానే.
ఆఫ్ కోర్స్, ఈవేళ స్టాక్ లేదు. నీకేం కావాలి?
నాకు హాట్ బేబీ కావాలి.
ఏ man, there is no hot baby. ఇక్కడ అన్ని కూల్ బేబీలే.
అయితే బేబీ క్రీమ్ కావాలి.
Don't pay, ఇక్కడ నాకు అకౌంట్ ఉంది.
నీ అకౌంట్లో తీసుకుంటే ఇక ప్రతిరోజు నీ చుట్టూ బేబీ కూల్ బేబీ కూల్ అని తిరగాలి.
You silly. Stop. Wow.
Good morning బాబాయ్ గారు.
గట్లబో గా కళ్ళజోడిది. ఏమరా వారి, నా మనమరాలు వెనకబడి తిరిగితే మంచిగుండదని ఎన్నిసార్లు చెప్పినా నీకు?
చెప్పారు బాబాయ్ గారు, కానీ ఒక వయసులో ఉన్న అమ్మాయి.
ఏమరావు గట్ల వర్ల పడితివి?
అది కాదు బాబాయ్ గారు, నేను తెలుగులోనే చెప్తున్నాను బాబాయ్ గారు.
తెలుగులో చెప్పు.
మీ మనవరాలు స్ట్రీట్లో వెళ్తుంటే ఇద్దరు రౌడీలు వెంటపడ్డారు. నేను వాళ్ళతో పోట్లాడి ఫైట్ చేసి రక్షించి మీ అమ్మాయిని తీసుకొచ్చాను. అవును
మనమరాలు వస్తాంది, రౌడీలు వెనకబడిండ్రు, నువ్వు అలా కొట్టినావు గీ పర్సనాలిటీ.
అవును బాబాయ్ గారు.
వారి ఈ స్టోరీలు చెప్తున్నావు చూడు. ఇంకొక వాలి గనక గిట్ల నా కండ్ల పడిందనుకో, నిన్ను విశాఖపట్నం సముద్రంలో నూకుతా. ఇంకా టైది కళ్ళజోడు పెట్టుకో, బ్యాగ్ పుచ్చుకో. ఇంకా బో. నువ్వేంటే పోరి, గారం గంజి గెడిస్తే ఈపు దెబ్బలు గెడిచిందంట. ఈ దునియాలో నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరని ఇంత గారంగా పెంచుకుంటూ ఇస్సంటే లోఫర్గాలతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పినాను నీకు? గట్లా తిరిగేద్దమ్మా, మన ఇజ్జతి పోతుంది. పద.
జన్నకట్టా చాందిని అచ్చిపిచ్చి చాందిని అచ్చిమిచ్చి చాందిని దేవి చిరు ఒకడేనా మానవుడు, మేమంతా జంతువులమా? మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశావా? ఆపవే ఆపవే, కాసేపు నా దేవితో నన్ను మాట్లాడుకుని బాబా. మాయ ఆపమ్మా, నీకు మాయబజార్ సినిమా చూపిస్తానే. ఏడు పాపవా? Thanks. అయ్యో అమ్మయ్యా, పాప నవ్వింది, మంచిది. ఏడుపు ఆపవే. ఏమిటి మాయ, నేను ఏడిస్తే నువ్వు నవ్వుతావా? నువ్వు నవ్వితే నేను ఏడవాలా? నిన్ను నవ్వించడానికి రోజంతా నేను ఎలా ఏడవగలనే? అయ్యో అదిగో మళ్ళీ నవ్వు, అయ్యో అదిగో మళ్ళీ నవ్వు.
జన్మకి లాలి. ఎవరా పంచా?
పక్కింటి పటేల్ గారిది. 1940 సంవత్సరంలో పానిపట్టు యుద్ధం జరిగినప్పుడు టిప్పు సుల్తాన్ ప్రెసెంట్ చేశాడట. అప్పటి నుంచి ఇప్పటిదాకా నా సామిరంగా దీన్నే వాడుతున్నాడు.
కీడ గుడ్డలారేసి గడ కూర్ల గొన్నికి పోయినా మరి ఈ గుడ్డలేమైనట్టు? గంత జాదు లెక్కున్నదే.
ఎంత కంపు కొడుతుందో చూడు. రే రే రే, పక్కింటి పటేల్ గాడు ఉంటాడు, ఈ లుంగి గురించి అడుగుతాడు. బాబర్ చక్రవర్తి కొడుకు అక్బర్ తీసుకెళ్ళాడని చెప్పు. ఉంట్రా. అమ్మ బాబోయ్.
ఒక్క పని చెవిరా నువ్వు.
ఎంతసేపు రా?
రే మన పయ్య ఆనంద్ గడ్రా.
ఏరా భయ్యా, పాపకు బొమ్మలు గిమ్మలు ఏమి తీసుకురాకుండా చేతులు ఊపుకుంటూ వచ్చావు.
బొమ్మలేంట్రా? ఈ పాప ఎవరు?
బొమ్మలు ఏమిట్రా, పాప ఎవరు? అబ్బా అబ్బా,
అబ్బా అమ్మా, అవునరా, వీడికి ఏం తెలీదు, నోట్లో ఏలు పెట్టినా కొరకలేడు.
ఏంట్రా రాత్రి కొట్టిన మందు ఇంకా దిగలేదా?
దిగదురా. ఎలా దిగుతుంది? నీ కూతురు కంఠధ్వని అలాంటిది. చిన్న లతా మంగేష్కరు. పిల్ల మూరెడు, గొంతు బారెడు.
నీ కూతురు కంఠమాధురి వినడానికి మేము ఉన్నాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమైంది?
నా కూతురేమిట్రా? ఏమిటా పిచ్చివాగుడు?
ఎందుకురా విషయాన్ని దాచి దబాయిస్తావు? కుమ్ముతా.
గుద్దుతా. నువ్వు సునీత 4 ఏళ్ల నుంచి ప్రేమించుకున్నారా?
సో
సో వీడు చెప్పాలి.
మనం వినాలి అది.
అసలు పాయింట్కి రండిరా.
ఒరేయ్, ఈ వైజాగ్లో మీరిద్దరు తిరిగిన పార్కుంటుందా?
అయితే
అయితే ఒరేయ్, ఒకసారి సినిమాకి వెళ్ళి మీరిద్దరు వర్షంలో తడిసి వచ్చారు, గుర్తుందా?
తడిసి రావటమే కాదు, మత్తు మత్తుగా పాట కూడా పాడుకున్నామని చెప్పావు, గుర్తుందా?
మీరే కదండి హెడ్ ఆఫీస్కి పంపించమన్నారు. Excuse me.
రేయ్,
రే దివాన్, మర్చిపోయావు. అది నా ఫాల్ట్ ఎలా అవుతుందండి? మీ అసిస్టెంట్ని పంపించి కలెక్ట్ చేసుకోండి. మొత్తం పెండింగ్ లేకుండా పంపించాను. బిల్లు మాత్రం లేట్ చేయకండి. Okay, thank you.
రా నాన్న.
ఏంట్రా అవతారం? ఈ వేషంతో ఊరంతా తిరుగుతున్నావా?
అది సరేగా నాన్న, అమ్మ ఎలా ఉంది?
బానే ఉంది. ఈ ఫ్లాట్ అద్దెంతరా?
ఆ లాడ్జ్కి దీనికి పెద్ద తేడా లేదులే నాన్న.
ఏంటిది? కోర్టు పని మీద వస్తుంటే నువ్వు కష్టపడుతున్నావని మీ అమ్మ సున్నుండలు చేసి పంపింది.
ఎప్పుడొచ్చా బాబాయ్?
ఎవర్రా ఈ పిల్ల? పిల్ల ఎవర్రా అంటే మొహాలు చూసుకుంటారేంట్రా?
శివ కూతురు నాన్న.
నీకు పెళ్ళయిందా? అయిందా అవలేదా?
అదే నాన్న, వాడికి వాళ్ళ అక్కయ్య కూతురుతో చిన్నప్పుడే పెళ్ళైంది. డెలివరీకి వెళ్ళి ఈ మధ్య వచ్చింది వాళ్ళ ఆవిడ.
అమ్మాయి ఏది?
బజార్కి వెళ్ళింది.
దున్నపోతుల్లాగా ఇద్దరు ఇంట్లో ఉండి అమ్మాయిని బజారుకు పంపిస్తారా? సిగ్గులేదు. వెళ్ళి తీసుకురాపా.
తీసుకురా, నువ్వు తీసుకో బాబాయ్.
నాన్న అచ్చం పక్షిగాడి పోలికలే. మీ నాన్న బుద్ధులేం తెచ్చుకోవద్దమ్మా.
పెళ్ళాం తీసుకురారంటే అదేమో నా జేబులో ఉందా? లేకపోతే డబ్బులు ఇస్తే కూరగాయలు కొట్ట దొరికేదా? నా కర్మ కొద్దీ దాపురించాడు. పైగా పిల్లక నా పోలికలేట. నా పోలికలే, నా పోలికలే, నా పోలికలే, నా పోలికలే, నా పోలికలే, నా పోలికలే.
అదేమిటండి అలా తల గోడకేసి కొట్టుకుంటున్నారేమిటి?
తలరాత మారుతుందేమోనని.
తలరాత మారుతుందని తల పగల కొట్టుకుంటే తల పగులుతుందే కానీ తలరాత మారదు. అలా మారితే ఈ లోకంలో దురదృష్టవంతులే ఉండరు.
అంతేనంటారా?
తల పగల కొట్టుకునేంత కష్టమే వచ్చిందండి.
ఏం చెప్పమంటారండి బాబు, చెప్పా పెట్టకుండా మా ఆనంద్ వాళ్ళ నాన్న ఊరి నుండి దిగాడు. దిగినట్టు దిగినట్టు ఊరుకున్నాడా? ఈ పిల్ల ఎవరా అని అడిగాడు. ఆ కంగల ఆనందగాడు శివ కూతురు అని చెప్పేశాడు.
అదేమిటండి, పాప ఆనంద్ గారి కూతురని ఆయనకి తెలీదా?
అదో పెద్ద లవ్ స్టోరీ అండి బాబు. ఆ ముసలుడికి ఆ పాప ఆనందగాడు కూతురని తెలిస్తే ఆ పాపను తీసుకెళ్లి అనాథాశ్రమంలో వదిలేస్తాడు. ఆయన అసలే చండశాసనుడు. ఆ భయంలో కంగారులో వాడు నా కూతురని చెప్పేశాడు. పోనీ అంతటితో కథ అయిపోయిందా? నీ పిల్ల ఎక్కడా అన్నాడు. బయటికి వెళ్ళింది నన్ను. వెళ్ళి తీసుకురారా నన్ను బయటికి గంటేశాడు. అదేమన్నా సంతలో మటన్ చికెన్ అండి, లబుక్కుని వెళ్ళి టప్పుకుని తీసుకోవడానికి? అంత నా కర్మ అండి బాబు, నా కర్మ.
అయితే మరి ఇప్పుడు ఏం చేస్తారండి?
ఏం చేస్తానండి, ఇలాగే ఏడుస్తాను. ఏమండి, మీరు ఏమి అనుకోకపోతే ఓ విషయం, ఓ గంట సేపు మీరు నా భార్యగా నటిస్తారా? నేననేది మా మాయకు తల్లిగా నటిస్తారా అని.
నేనా?
అవునండి, ఈ కష్టం నుంచి మా మాయ మీరే కాపాడాలి ప్లీజ్. అదిగో అనేశారు, రండి.
ఏమండి, నేను చెప్పేది కాదు.
రంగయ్య గారు ఇంటి చుట్టూ తిరుగుతున్నారు, ఏదో తేల్చి చెప్పాలి. అర్థమైందా?
ఇదిగో బాబాయ్ నీ కోళ్ళు.
నమస్కారం అండి.
ఏంటమ్మా బొట్టు లేకుండా బయటికి వెళ్ళావు?
అది ఇప్పుడు స్టిక్కర్ బొట్లు ఫ్యాషన్ కదా బాబాయ్, బొట్టు ఎక్కడో పడిపోయి ఉంటుంది.
బొట్టు పెట్టుకోవమ్మా.
చూడమ్మా, ఐదోతనం లేనాడది అడవిలో మాను ఒకటేనమ్మా. బొట్టు పెట్టుకుంటే ఆ కళే వేరు. లక్ష్మీదేవిలాగా లక్షణంగా ఉన్నావు.
వెళ్ళి బాబాయ్ కాఫీ తీసురండి. కాఫీ తీసురా.
ఇప్పుడు వద్దులే అమ్మా, నేను అర్జెంటుగా ప్లేడర్ దగ్గరికి వెళ్ళాలి. ఆలస్యం చేస్తే ఉండడు. అడ్డమైన ఖర్చులు పెట్టకుండా కొంచెం వెనకేసుకో. ఆడపిల్ల. ఇదిగో గౌన్ కొనిపెట్టు.
అలాగే బాబాయ్,
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో.
అలాగే నాన్న.
వస్తానమ్మా.
చాలా thanks అండి.